హాయ్ అండి, welcome to my channel. నేను మీ కీర్తి. ఈరోజు మన వీడియోలో గోధుమ రవ్వతో మోతీచూర్ లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా 15 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు ఫాస్ట్గా ఏదైనా స్వీట్ చేయాలన్నప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అందులో 1 కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలి. ఇవి వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక 3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇది ఫ్రై అయిన తర్వాత 1 కప్పు గోధుమ రవ్వకి 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత చూడండి, దగ్గరగా అయిపోయింది. ఒకసారి కలిపేసుకొని ఇందులోనే 1 కప్పు గోధుమ రవ్వకి 1 కప్పు షుగర్ సరిపోతుంది. మీరు ఇంకా కొంచెం ఎక్కువ తింటే ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. షుగర్ అంతా కరిగిపోవాలి. ఇలా షుగర్ కరిగిన తర్వాత కొంచెం లూజ్ అవుతుంది. దీన్ని మళ్ళీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోనే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఆరెంజ్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఈ కలర్ అంతా కూడా ఈ రవ్వకి పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలర్ అంతా కూడా మంచిగా కలిసిపోయిన తర్వాత ఇందులోనే కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకొని కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ అలా 3-4 టైమ్స్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ నెయ్యి ఎక్కువగా వేసుకుంటే మనకి లడ్డూలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. అందులోనూ ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితే ఇంకా టేస్ట్ వస్తాయి. ఇదైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యిని వేసాను. నేనైతే ఒక 4-5 టైమ్స్ దాకా నెయ్యి వేసుకొని కలుపుకున్నాను.
ఇలా వేసేసుకొని మొత్తం నెయ్యి అంతా కూడా కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేయండి. ఇది చల్లారిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని మనం లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా లడ్డూని తయారు చేసుకున్న తర్వాత పైన జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే మనం బయట షాప్లో కొన్న మోతీచూర్ లడ్డూలానే కనిపిస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈరోజు ఈ laddu తయారు చేయడానికి రీజన్ ఏంటి అంటే నా ఛానల్కి 500 సబ్స్క్రైబర్స్ అయ్యారు. అలానే ఈరోజు నా బాబు బర్త్డే కూడా, రెండు కూడా మంచిగా ఒకే రోజు కలిసి వచ్చాయి. అందువల్ల ఈరోజు ఈ స్వీట్ చేశాను. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thank you. ఇలానే నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను.